హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో పూరి, దాంతోపాటు పూరీ కర్రీ. ప్రతి పూరీ పొంగేలాగా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకైనా సరే పూరీలు మంచిగా పొంగేలాగా ఎలా చేసుకోవాలో, మరి అప్పుడప్పుడప్పుడు వంట చేస్తున్న వాళ్ళకైనా సరే తప్పకుండా ప్రతి పూరీ పొంగేలాగా, అలానే దాంతోపాటు పూరీ కర్రీ మంచి టేస్టీగా సింపుల్గా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే రోజు ఇడ్లీ దోశ అలాంటివి కాకుండా వెరైటీగా ఒకరోజు ఇలా పూరి చేసి పెడితే ఎంతో ఇష్టంగా తినేస్తారు. మరి ప్రతి పూరి అండ్ పూరీ కర్రీ టేస్టీగా ఎలా రావాలో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనం కుక్కర్లో పీల్ తీయకుండా ఉన్న బంగాళదుంపలు ఒక నాలుగు ఇలా ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. అందులో ముక్కలు మునిగేంత వరకు వాటర్, అలానే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ముక్కలు బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడకనివ్వండి. ఈలోపు మనం అవి ఉడికేలోపు పిండిని ప్రిపేర్ చేసేసుకున్నాం, పూరీ పిండిని. అందుకోసం కొంచెం గోధుమ పిండి, ఒక కప్ గోధుమ పిండి, కొంచెం బొంబాయి రవ్వ, ఒక టూ టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ ఈ విధంగా యాడ్ చేసుకోండి. అలానే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ సాల్ట్ కూడా వేసేసుకున్నాం. అలానే బొంబాయి రవ్వ, పంచదార పంచదార కూడా ఈ విధంగా యాడ్ చేసేసేయండి. ఇలా బొంబాయి రవ్వ కొంచెం, పంచదార కొంచెం వేయడం వల్ల మనకి పూరీలు అనేవి బాగా పొంగుతాయి. అలానే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు వాటర్ పోసేసుకుంటూ ఈ విధంగా కలుపుకోండి. పూరి వాటర్ పోసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాం. అలానే కొంచెం ఆయిల్ కూడా వేసేసి మళ్ళీ కలుపుకోండి. ఈ ఈ విధంగా పూరీ పిండిని బాగా కలుపుకోవాలి. మనం వేసిన పంచదార అలానే బొంబాయి రవ్వ బాగా మిక్స్ అవ్వాలి కదా, సో బాగా కలపాలి. ఈ విధంగా మళ్ళీ ఇంకోసారి ఆయిల్ వేయండి. మొత్తం రెండు గంటలు ఆయిల్ వేసేసుకుని మళ్ళీ ఇంకోసారి బాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనకి పూరీ పిండి ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పావు గంట సేపు మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఈలోపు మనం బంగాళదుంపలు ఉడికినాయో లేవో చూద్దాం. ఈ బంగాళదుంపలు ఉడికినాయో లేవో చూస్తానికి ఒక ముక్క ఒక ప్లేట్లోకి తీసేసుకుని బంగాళదుంప ముక్క ఇట్లా స్పూన్తో ఈ విధంగా ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. చక్కగా మనకి ముక్క అనేది మెత్తగా కట్ అయితే బంగాళదుంప ఉడికినట్టు. అందులో నీళ్లు వంచేసి పక్కన ఉంచేయండి. ఇప్పుడు మనం ఒక గిన్నె స్టవ్ మీద పెట్టేసి అందులో రెండు గంటలు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక తాలింపు గింజలు అలానే ఎండుమిర్చి ఇవి కూడా యాడ్ చేయండి. ఒక ఆనియన్ బోర ముక్కలు కట్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. అందులోనే కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేయండి. వీటన్నిటిని బాగా మగ్గనివ్వండి. ఉల్లిపాయలు ఈ విధంగా బాగా మగ్గనివ్వండి పచ్చివాసన పోయేదాకా. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కదా, అది కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. అవి ఫ్రై అయినాక మీడియం ఫ్లేమ్లో ఇప్పుడు మనం బంగాళదుంప ముక్కల్ని ఇలా స్మాష్ చేసుకుని చేత్తో ఇలా యాడ్ చేసేయండి. ఈ విధంగా యాడ్ చేసుకుని దీనిలో చిటికెడు పసుపు వేసి బాగా మిక్స్ చేయండి. ఒకసారి గెంటితో బాగా కలుపుకోండి. కలుపుకున్నాక మరొక ఐదు నిమిషాల తర్వాత మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చీలు ఈ విధంగా యాడ్ చేసి ఒకసారి గెంటితో బాగా కలిదిప్పండి. తగినన్ని నీళ్లు పోసుకుని అలానే ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకుని బంగాళదుంప కర్రీని ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం ప్లేట్ పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనిస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. శనగపిండి ఈ విధంగా వాటర్లో కలిపి యాడ్ చేసుకుంటే మనకి పూరీ కర్రీ కొంచెం చిక్కదనంగా బాగా టేస్టీగా ఉండిద్ది. సో ఈ టైంలో మనం శనగపిండిని యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసుకుని కొంచెం ఒక స్పూన్ శనగపిండిలో వాటర్ పోసేసుకుని ఈ విధంగా ఈ కర్రీలోకి యాడ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇలా యాడ్ చేసుకుని మరొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడకనిస్తే పూరీ కర్రీ రెడీ అయిపోతుంది. ఒకసారి మళ్ళీ బాగా కలిదిప్పుకోండి. ఇప్పుడు మనం పొడి మసాలా అలానే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం అయితే మనం సాల్ట్ వేసేసుకున్నాం. అలానే ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకోండి. కొంచెం ధనియాల పొడి అయితే సరిపోతుంది, ఎక్కువ వేయనవసరం లేదండి. ఇలా ధనియాల పొడి కూడా వేసినాక ఒకసారి బాగా మిక్స్ చేయండి. ధనియాల పొడి వేసినాక రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ కర్రీ అనేది పూరీ కర్రీ ఆరే కొందికి ఇంకా చిక్కబడుతుంది. సో కొంచెం కర్రీ పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పూరి ప్రిపేర్ చేసుకోవడానికి బాండీ పెట్టేసి అందులో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసేయండి. కొంచెం పిండి ఆయిల్లో వేస్తే మనకి పిండి అనేది పైకి పొంగితే ఆయిల్ హీట్ ఎక్కిపోయినట్టే. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చెక్. మరొకసారి పూరీ పిండిని బాగా మిక్స్ చేసుకుని కొంచెం మిక్స్ చేసుకున్నాక కొంచెం పూరీ పిండిని తీసుకుని ఈ విధంగా పూరీ ప్లేస్ పూరీ ప్లేస్తో అయితే మనకి పూరీలు అనేవి ఫాస్ట్గా అయిపోతాయి అండ్ ఈజీగా ఉంటాయి. పూరీ ప్లేస్లో ఒక కవర్ వేసేసుకుని ఆ కవర్కి కొంచెం ఆయిల్ వేసేయండి. ఆయిల్ పూసేసుకుని ఒక పూరీ పిండి దాని మీద ఉంచి ప్రెస్ చేసి పూరీని ప్రెస్ చేసేసి ఈ విధంగా ఆయిల్లో వేసేసుకున్నాము. ఆయిల్ హీట్ ఎక్కి ఉంది బాగా. సో మనకి పూరీలు కూడా బాగా పొంగుతున్నాయి, గమనించారా? ఈ విధంగా చాలా బాగా పొంగుతాయి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి పొంగనివ్వండి. ఆయిల్ మాత్రం బాగా హీట్ ఎక్కనివ్వాలి. హీట్ ఎక్కితేనే మనకి పూరీలు కూడా బాగా పొంగుతూ వస్తాయి. కొంచెం ఆయిల్లోకి ఇట్లా ప్రెస్ చేసుకుంటూ పూరీలు అనేవి రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోండి. ఈ విధంగా పూరీలు గెంటితో ఆయిల్లోకి ప్రెస్ చేస్తూ పూరీలు అనేవి కాల్చుకోండి. మనం బాగా ఆయిల్ హీట్ ఎక్కున్నప్పుడే, నూనె మాత్రం బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం పూరీలు అనేవి నూనెలోకి వదులుకోవాలి, లేదంటే పూరీలు అనేవి పొంగవు.
అలా నూనె వేడిగా ఉన్నాక మాత్రమే వదులుకోండి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని పూరీల్ని అటు ఇటు కాల్చుకోండి. అటువైపుకి ఇటువైపుకి మార్చుకుంటూ కాల్చుకోండి. పూరీ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇందాకే ఆరే కొంది ఇంకా చిక్కబడుతుంది కాబట్టి మనం కొంచెం గుజ్జుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, పూరి అండ్ పూరీ కర్రీ. ఈ విధంగా చేస్తే మనకి పూరి అనేవి బాగా వస్తాయి. అలానే పూరీ కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుండిద్ది. సింపుల్గా ప్రతి పూరీ కూడా పొంగుతూ బాగా వచ్చాయి. చూసారు కదండి. మరి ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి పూరిని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you for watching.